Hello, welcome to my YouTube channel Itlu Mee Manasa. ఈరోజు మనం తుమ్మి కూర వండుకునే విధానం చూసుకుందామండి. ఇది చాలామందికి కొంతమంది తెలియదండి, కానీ దీనికి మంచి లక్షణాలు ఉన్నాయండి. ఈ ఆకు వెడల్పుగా ఇలా పొడుగ్గా ఉంటుంది. ఇది కళ్ళు మంచిగా కనబడతాయండి. దీనివల్ల మన ఒంటికి కూడా చాలా మంచిది ఇది. దీన్ని ముందుగా మనం 2 టైమ్స్ వాష్ చేసుకొని తర్వాత బాయిల్ చేసుకుందాం. దీనిలో కొంచెం దొడ్డు సాల్ట్ వేసుకొని వాష్ చేసుకుందామండి. ఇందులో మనం 1 స్పూన్ దొడ్డు సాల్ట్ వేసుకొని దీన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. ప్రతి దాంట్లోనైనా సరే మనం దొడ్డు సాల్ట్తో టమాటా అయినా సరే, వంకాయ అయినా సరే, ఏ కూరగాయలైనా సరే, కూరగాయలే కాదండి ఫ్రూట్స్ కూడా మనము దొడ్డు సాల్ట్తోనే కడుక్కోవాలి. ఇప్పుడు దీన్ని వాష్ చేసుకుందాం. శుభ్రం చేసుకున్న ఈ ఆకుకూరని మనము గిన్నెలో వేసుకొని ఉడికిద్దామండి. ఇలా ఉడికించడం వల్ల మనకు కొంచెం పసరు వాసన రాకుండా ఉంటుందండి ఈ ఆకు. కాబట్టి దీన్ని మంచిగా ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఇది పెట్టుకుందామండి. దీన్ని ఉడికించుకుందాము. ఈ ఆకుకూర బాయిలంత సేపట్లో మనం దీనికి కావాల్సిన పదార్థాలు ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా శుభ్రం చేసుకున్న ఈ మిర్చిని 2 ముక్కలుగా చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకుందామండి. ఆకుకూరకు మిర్చి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను ఎక్కువనే వేస్తున్నాను. ఈ మిర్చిలో పచ్చి చింతకాయ అండి, ఇది కూడా ఒకటి వేసుకుందాం. తర్వాత వెల్లుల్లి రుబ్బలు 10, ఇందులో జీలకర్ర 1.5 స్పూన్, 1.5 స్పూన్ దొడ్డుప్పు. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా కచ్చపచ్చ పట్టుకోవాలండి, మెత్తగా కాకుండా పేస్ట్లా కాకుండా ఈ విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు ఆకు ఉడికిందో చూద్దాం. ఆకు ఉడికినప్పుడు ఇలా గ్రీన్ కలర్లో మారుతుందండి. ఇప్పుడు దీన్ని మనము వాటర్ మొత్తం వంపేసుకోవాలి, చల్లటి వాటర్లో వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిపైన చల్లటి వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ని పోయేలాగా ఇలా గట్టిగా పిసుక్కోవాలండి.
ఇలా అనుకొని మనం ఆ గిన్నెలో వేసుకోవాలి కర్రీకి ప్రిపేర్ చేసుకోవడానికి. ఇలా ఉడికించిన ఆకుని మనం గట్టిగా వాటర్ తీసుకొని ఈ విధంగా పొడి పొడిగా చేసుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇప్పుడు సరిపోయేంత ఆయిల్ వేసుకుందామండి. ఆకుకూర సరిపోయేంత, అది 3 కట్టలండి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, 1.5 స్పూన్ జీలకర్ర, మినప్పప్పు అండి. ఆకుల్లో కంపల్సరీ మినప్పప్పు అయినా సరే శనగపప్పు అయినా సరే పోపు వేసుకుంటే దానికి మంచిదండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందామండి. ఇప్పుడు ఆనియన్స్ వేగినాయి కదా, ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మిర్చిని ఇలా వేసుకుందాం. ఇది ఈ విధంగా పచ్చి వాసన పోయే వరకు దీన్ని వేయించాలండి ఆయిల్ని. పచ్చిమిర్చి పచ్చిది కాబట్టి కొంచెం మనము ఆయిల్లో వేపాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేగింది కదండి. ఇప్పుడు 1.5 స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇది వేగాక ఆకుకూర వేసుకుందాం. మనకి ఇలా ఆకుకూర ఇలా ఉన్నా కానీ తర్వాత మనకు కొంచెం వేగుతా అంటే పొడి పొడి అయిపోతుంది. పొడి పొడి అయ్యేదాకా మనం వేగనివ్వాలి దీన్ని ఆయిల్లో. మనం ఈ ఆకుకూర ఇలా కలుపుకున్నాక ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకుందాం. ఇప్పుడు కడాయి మీద మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి ఒక 10 మినిట్స్. మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలండి, లేకపోతే కర్రీ మాడిపోతుంది. ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చిలో సాల్ట్ వేసాం కదండి, ఇంకొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. నేను 1 స్పూన్ మాత్రమే వేస్తున్నాను. 10 మినిట్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు కూర రెడీ అయిందో చూద్దాం. అయిందండి.
చాలా చక్కగా వేగిందండి ఆకు కూడా. ఇప్పుడు మనం ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తుమ్మి కూర రెడీ అయిపోయిందండి. దీన్ని పచ్చడి కూడా చేసుకోవచ్చండి. ఇది మన ఒంటికి ఆరోగ్యాన్ని ఇచ్చే ఎన్నో లక్షణాలు ఈ ఆకులో ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.